పోయిన మంత్లో జరిగింది. శాలరీ వచ్చింది నాకు. ఇంకా శాలరీలో ఏం చేసినానంటే ప్రతి మంత్ నేను దక్షిణ భాగం దాంట్లో తీస్తాను అనమాట. దాంట్లో ఆ రోజు ఏం రూపాయి కూడా తీసుకోలేదు, దక్షిణ భాగం తీసుకున్నాను. ఇంక వచ్చిన సార్ దగ్గర ప్రేయర్ చేయించుకున్నాను. తర్వాత ఇంకా తీసుకున్న తర్వాత ఇంక వెళ్ళాను, చూసుకోలేదు డబ్బులు అంతగా. ఆ రోజు ఏదో అవసరమైతే నేను డబ్బులు చూస్తున్నా, అసలు డబ్బులే లేదు నా బ్యాగ్లో. నేనే పెట్టినా, కీస్ వేసి మొత్తం బ్యాగ్లో పెట్టిన డబ్బులు ఒక్క రూపాయి కనిపించట్లేదు. ఇంకా నేను మొత్తం బ్యాగ్ మొత్తం చూస్తున్నా, డబ్బులు ఒక్క రూపాయి కూడా లేదు. ఇంకా నేను చూస్తున్నా, ఇంకా వేరే అమ్మాయి అందరూ చూసినాం కానీ కనిపించలేదు డబ్బులు. నాకు ఇంకా చాలా భయం, ఏం భయం కాలేదనమాట, డబ్బులు కనిపించలేదు కదా అని ఇంకా కొంచెం భయం వేసి సార్ కూడా కొంచెం ఫోన్ చేసి చెప్పినాను అనమాట. సార్ ఇట్లా నా డబ్బులు కనిపించలేదు సార్ ఇట్లా అంటే, అమ్మ నువ్వేం భయపడద్దు, నువ్వు ఇచ్చే ప్రతి పంటను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, నీ పంట నష్టం కావడానికి వీలు లేదు, దేవదూతల్ని రిలీజ్ చేస్తున్నాను, ఖచ్చితంగా నీ డబ్బులు ఉంటాయని చెప్పినారు సారు. ఇంకా అక్కడే ఫోన్లోనే ప్రేయర్ చేసినాడు. ఇంక నేను అట్లే ప్రేయర్ చేసుకున్నాను. ఇంక మొత్తం మళ్ళీ అయినా మళ్ళీ మొత్తం బ్యాగ్ మొత్తం చెక్ చేసిన, మొత్తం బ్యాగులో అంత రివర్స్, ఇంకా మొత్తం ఎదిరించి ప్రతి ఒక్క బట్టలతో సహా అన్ని ఎదిలిచ్చి చూసినా డబ్బులు లేవు. ఇంకా సార్ ప్రేయర్ చేసినారు. ఇంకా అదే విశ్వాసంతో ఇంక అట్లే ఉన్నా, దేవుడు నా డబ్బులు ఎక్కడికి పోవు అని చెప్పినాడు సార్ కూడా. అయినా దేవుడు నా పంటని జ్ఞాపకం చేసుకుంటాడని నాకు కూడా విశ్వాసంతో నేను అలాగే ఉన్నాను. తర్వాత మళ్ళీ సారు మధ్యాహ్నం ప్రేయర్ చేసినాడు. ఎందుకో మళ్ళీ ఒక ప్రేరేపణ, బ్యాగ్ చూడాలా బ్యాగ్ చూడాలని ప్రేరేపణ అనమాట. ప్రేయర్ చేసుకున్నా, ప్రభువా ఇప్పుడు నాకు ఎందుకు బ్యాగ్ చూడాలనిపిస్తుంది, మళ్ళీ చూస్తానని. మళ్ళీ చూస్తే ఎక్కడైతే నా డబ్బులు ఉన్నాయి, ఎక్కడైతే నేను పెట్టినానో అదే ప్లేస్లోనే అక్కడే ఉన్నాయి డబ్బులు. ఎంత నేను పెట్టిన డబ్బులు ఎంత పెట్టినానో అంత డబ్బులు అక్కడే ఉన్నాయి. చాలా అసలు చూసి కన్నీళ్ళు ఏడుపు వస్తున్నాయి అన్నమాట. డబ్బులు తీసుకున్న వెంటనే సార్ గుర్తుకొచ్చినాడు, దేవుడు స్తోత్రం చెప్పి సార్ ఫోన్ చేసిన, సార్ నా డబ్బులు ఉన్నాయి సార్ అంటే, అమ్మ నేను చెప్పలేదా దేవుడు నీ పంటని జ్ఞాపకం చేసుకుంటాడు, ఎక్కడి పోనీ డబ్బులు అంటే ఇంకా సరే అయిపోయింది. ఇంకెత్తి పెట్టేసిన. ఇంకొక మిరాకిల్ ఏమంటే, నేను దాంట్లో శాలరీ డబ్బులు కానుకొకటే దాంట్లో తీసుకున్నా దక్షిణ భాగానికి, ఇంకా మిగతా డబ్బులు అట్లే పెట్టినా. నేను ఎంతైతే కానుకేసినానో అదే డబ్బులు రిటర్న్ అట్లే ఉన్నాయి. అంటే నేను లెస్ కావాలి అమౌంట్, నేను ఏమంటే దక్షిణ భాగం వేసిన డబ్బులు లెస్ కాలేదు అక్కడ. నేను ఎంతైతే వేసినాను అమౌంట్ అంత అమౌంట్ మళ్ళీ రిటర్న్ వచ్చింది, నా దగ్గరే ఉంది అది. శాలరీ కరెక్ట్గా అమౌంట్ అంతే ఉంది, ఒక్క రూపాయి కూడా నేను శాలరీ నేను దక్షిణ భాగం వేసిన డబ్బులు మొత్తం మళ్ళీ రిటర్న్ నా బ్యాగ్లోనే ఉన్నాయన్నమాట. మళ్ళీ అప్పుడు సార్ ఫోన్ చేస్తాను, సార్ నా డబ్బులు ఎలాగున్నాయి, డబ్బులు అలాగే ఉన్నాయి సార్, నేను దక్షిణ భాగం వేసిన డబ్బులు కూడా వచ్చినాయంటే ఆ రోజు సార్ చెప్పినారు, నీ బర్త్డే ఉంది కదమ్మా, దేవుడు నీ బర్త్డే గిఫ్ట్ ఇచ్చినాడని. చాలా మిరాకిల్ అసలు ఆ మంత్ అంతా చాలా మిరాకిల్ అనమాట. డబ్బులు దేవుడు నన్ను అసలు చాలా అంటే ఆ నవంబర్లో నన్ను చాలా దేవుడు బలపరిచాడు అనమాట. అలాగే దేవుడికి ఈ ఈ సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
సాక్ష్యాన్ని దీవించును గాక.
ఆమె ఆమె.
ఆమేన్.
ఓకే, ఆ, తన శాలరీ వచ్చింది. అమ్మాయి నైన్ థౌజండ్ శాలరీ వచ్చింటే ఆ శాలరీ తీసుకొచ్చి ఆఫరింగ్ ఇచ్చింది, దాంట్లో దశమభాగం దేవునికి ఇచ్చింది. దాని తర్వాత ఆ, ఆమె ఎక్కడైతే డబ్బులు పెట్టిందో ఆ డబ్బులు ప్లేస్లో డబ్బులు లేవంట. అప్పుడు ఏం చేసిందంటే నాకు ఫోన్ చేసింది, ఇట్లా ఆ, సార్ నాకు ఇట్లా డబ్బులు కనపడలేదు, నేను ఎంత డబ్బులు పెట్టినా డబ్బులు కనపడలేదు అని చెప్పేసి చెప్పింది. దేవుడు అప్పుడు చెప్పినాను, దేవుడు నీ పంటను జ్ఞాపకం చేసుకుని, దేవుడు చెప్పినాడు కదా మనకి మలాకిలో, నీ పంట నాశనం చేయవు, నీ పంట తిరిగి పురుగు నేను గద్దిస్తాను అని చెప్పినాడు కదా, నీ పంట నష్టం అవడానికి వీలేదు, ఎంత మాత్రం నీ డబ్బులు నీకు వచ్చేస్తాయి, నేను ప్రే చేస్తాను అని చెప్పేసి ప్రార్థన చేసినాను. దేవదూతలు రిలీజ్ చేసినాను. ఎక్కడైతే మళ్ళీ నీ అమౌంట్ మిస్ అయిందో మళ్ళీ అదే ప్లేస్లో నీకు అమౌంట్ రావాలా అని చెప్పేసి నేను ప్రే ప్రే చేసినాను. వాడు ఎక్కడైతే మళ్ళీ డబ్బులు ఎతికినారో అదే ప్లేస్లో అమౌంట్ అదే ప్లేస్కి వచ్చేసింది అంటే అద్భుత రీతిగా. ఇంకొక మిరాకిల్ ఏంటంటే ఈ తొమ్మిది వేల శాలరీ వచ్చింటే తొమ్మిది వేల శాలరీలో తన దశంభాగం తీసేసింది. అవునా, దశంభాగం తీసేసింటే ఎనిమిది వేలు ఉండాల, కానీ ఆ తొమ్మిది వేలు అట్లే ఉందంట. ఆ తొమ్మిది వేలు అట్లే ఉందంట. దేవుడు అద్భుత రీతిగా ఆ యొక్క పంటను దేవుడు ఆశీర్వదించినాడు. ఇట్లాంటి గొప్ప సాక్ష్యాలు మన సంఘం దేవుడు ఎన్నో గొప్పగా అద్భుత రీతిగా ఇచ్చును గాక. దేవుడు యొక్క సాక్ష్యం దేవుని ఇచ్చు గాక. ఆమేన్.